పూజ ఏదైనా కూడా మంత్రాలే కదా ప్రధానం. మంత్రాలు ఎన్ని రకాలో తెలుసుకుందాం. మంత్రాలను సరిగ్గా ఉచ్చరిస్తూ చేస్తూనే ఫలితం బాగుంటుంది. అయితే మంత్రాన్ని ఉచ్చరించే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చాలా మందికి తెలియదు. దీనిని తెలుసుకుంటే మంత్రోచ్చారణ మరింత ప్రభావవంతంగా చేయవచ్చు. అయితే మంత్రాలు మూడు రకాలు. అవి వాచిక జపం, ఉపాంశు జపం, మానసిక జపం. ఈ మూడు రకాల మంత్రాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 1. వాచిక జపం. ఈ జపంలో మంత్రాన్ని బిగ్గరగా ఉచ్చరిస్తారు. ఇది సాధారణంగా బయటకు వినిపించేలా చేయబడుతుంది. 2. ఉపాంశు జపం. ఈ జపంలో మంత్రాన్ని నీచేస్వరంతో బుండిగా ఉచ్చరిస్తారు. ఇది బయటకు స్పష్టంగా వినిపించదు, కానీ నోటి కదలికలు కనిపిస్తాయి. 3. మానసిక జపం. ఈ జపంలో మంత్రాన్ని మనసులోనే ఉచ్చరిస్తారు. ఎటువంటి శబ్దం లేదా కదలిక ఉండదు. ఇది అత్యంత గొప్పదిగా పరిగణించబడుతుంది. ఇవి కాకుండా కొన్ని సందర్భాలలో లిఖిత జపం, మంత్రాన్ని రాయడం కూడా ఒక రకంగా పరిగణించబడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.